హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel Harijaya fifty three. ఈ రోజు అయితే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. మా అమ్మమ్మ అయితే మినీ గార్డెన్ అయితే చేసింది. దాని ఒక్కొక్క ప్లాంట్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను రండి. సో ఫస్ట్ ఇదైతే చిల్లీ అండి, గ్రీన్ చిల్లీ. దీంట్లో పాటు రెడ్ చిల్లీ కూడా ఉంది. సో ఇదైతే కనకాంబరాలు అండి. మొత్తం ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. మొత్తం అక్కడ లాస్ట్ వరకు అవే ఫ్లవర్స్. ఇవి వంకాయలు అన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి, ఒక్కొక్కటి ఎంత సైజు చిన్నవి. ఇంకా ఇది చూడండి, ఇవంతా అవే. ఇంకా ఇవేమో చిక్కుడుకాయ అండి, ఇంకా పెరగలేదు ఇవి. ఇంకా ఇక్కడ ఇవేం అంటే గోంగూర అన్నమాట, ఇది గోంగూర. నెక్స్ట్ అంతా వంకాయ చూడండి, అక్కడ ఎంత మంచి గ్యాస్ అయ్యారు. ఇవైతే లేడీస్ ఫింగర్ అన్నమాట. చూడండి ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి. ఇది వచ్చి అలోవెరా. మళ్ళీ ఇదేమో మా సైడ్ కప్పరిల్లాకు అని అంటారు. సో అదంతా వంకాయ. ఇదైతే హై సో ఇదైతే మందారం ఆకు అనమాట, హైబిస్కస్ అంటారు.
ఆగు.
ఇవి అంతగా మొలకెత్తలేదు ఇంకా. సో ఇవైతే గ్రీన్ చిల్లీ అనమాట. Green green chilli plus red chilli కూడా ఉన్నాయి అక్కడ చూడండి. Green chilli plus red chilli, red chilli అనేటివి గ్రీన్ చిల్లీలో కన్వర్ట్ అవుతున్నాయి. సో చూసారా అక్కడ రెడ్ చిల్లీ. సో ఇది వచ్చి గోవా అనమాట, జామకాయ. ఇది సమ్మర్ కదా అండి, అందుకే ఇవి పెరగలేదు. సో ఇది కూడా వంకాయ, ఇది కూడా చిల్లీ. అక్కడ చిల్లీ ఉంది. సో ఇది రెడ్ చిల్లీ ఇక్కడ చూడండి. ఇవి ఫ్లవర్స్లో మనం మధ్యలో పెట్టి చేస్తారు కదండి, గ్రీ ఫ్లవర్స్కి పూలు వేసేటప్పుడు మధ్యలో ఆకు ఇదన్నమాట. ఇదంతా వంకాయ అండి, ఇదంతా ఇది ఫ్లవర్ది ఆ చెట్టు.
వంకాయ.
ఇది కూడా చిల్లీ, గ్రీన్ చిల్లీ. ఎంత ఆకులు బాగున్నాయి. ఇది కూడా వంకాయ, ఇంకా పెరగలేదు. ఇది వచ్చి కరివేపాకు అండి. ఇవి వచ్చి తంగేడు పువ్వు, ఎంత బాగుంది చూడండి, బతుకమ్మకి యూజ్ చేస్తారు కదా.
ఇది ఒక మినీ ఫ్లవర్ అనమాట, మినీ ప్లాంట్. ఎంత బాగుందండి.
One go.
So చూసారు కదండి ఈరోజు బ్లాగ్. ఇంతకు మా అమ్మమ్మ చిన్న మినీ గార్డెన్ అయితే చేసింది. ఇక్కడ మ్యాక్సిమం అన్ని వెజిటేబుల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, అన్ని న్యాచురల్గానే చేసింది మా అమ్మమ్మ. సో మీకు కనుక మా బ్లాగ్స్ నచ్చినట్టయితే please like, share and subscribe. Bye bye.